శ్రీకృష్ణుడు, Arjuna, Duryodhana కథా సందర్భం తెలుగులో. ద్వారకలో తెల్లవారుజామున శ్రీకృష్ణుడు తన అలంకారమైన పీఠంపై ప్రశాంతంగా నిద్రిస్తున్నాడు. ఆయన ముఖంపై నిర్మలమైన చిరునవ్వు మెరుస్తోంది. గదికి బయట అదే సమయానికి ఇద్దరు మహావీరులు చేరుకుంటారు. పాండవుల నుంచి Arjuna, కౌరవుల నుంచి Duryodhana. వారిద్దరి కోరిక ఒక్కటే, రాబోయే మహాయుద్ధంలో శ్రీకృష్ణుడి ఆశ్రయం పొందడం. Duryodhana ముందుగానే చేరుతాడు. అతను కృష్ణుడు నిద్రలో ఉన్నట్లు చూసి గర్వంగా కృష్ణుడి తల వద్ద కూర్చుంటాడు. కొద్దిసేపటి తరువాత Arjuna నిశ్శబ్దంగా గదిలోకి ప్రవేశిస్తాడు. గౌరవంతో చేతులు జోడించి కృష్ణుడి పాదాల దగ్గర వినయంగా కూర్చుంటాడు. కొంతసేపటికి కృష్ణుడు మెల్లగా కళ్ళు తెరిచాడు. అతనికి మొదటగా కనిపించినవాడు పాదాల దగ్గర కూర్చున్న Arjuna. కృష్ణుడు మృదువుగా నవ్వుతూ అడిగాడు, Arjuna, నువ్వేనా? ఎప్పటినుంచి కూర్చున్నావు? Duryodhana అసహనంగా అన్నాడు, గోవిందా, ముందుగా నేనే వచ్చాను. మీ తల వద్ద కూర్చున్నాను. ముందుగా నన్నే చూడాలి కదా. కృష్ణుడు శాంతంగా చెప్పాడు, ఎవరు ముందుగా వచ్చారో నాకు కనిపించలేదు. ధర్మం ప్రకారం పాదాల దగ్గర కూర్చున్నవారినే మొదట చూడాలి. ఇప్పుడు చెప్పండి, ఎందుకు వచ్చారు? ఇద్దరూ యుద్ధానికి కృష్ణుడి సహాయం కోరారు సహాయం కోరారు. కృష్ణుడు కొద్దిసేపు ఆలోచించి అన్నాడు, నేను యుద్ధంలో ఆయుధాలు పట్టను. మీకు రెండు అవకాశాలు ఇస్తాను. ఒకటి, నన్ను ఒక్కడినే, ఆయుధాలు లేకుండా. రెండు, నా నారాయణి సేన, శక్తివంతమైన మొత్తం సైన్యం. Arjuna చిన్నవాడని మొదట ఎంపిక చేసే హక్కు Arjunనికి ఇచ్చాడు. Arjuna వినయంగా నమస్కరిస్తూ అన్నాడు, ప్రభూ, నాకు మీరు కావాలి. ఆయుధాలు లేకపోయినా పర్వాలేదు. Duryodhanudi ముఖం ఆనందంతో వెలిగిపోయింది. అతని మనసులో, Arjuna ఎంత మూర్ఖుడు! సైన్యం కంటే ఆయుధం లేని మనిషిని ఎంచుకున్నాడా? Duryodhana తొందరగా అన్నాడు, అయితే నా ఎంపిక మీ నారాయణి సేన. కృష్ణుడు చెప్పారు, అలాగే జరగని. నేను పాండవుల పక్షాన ఉంటాను, కాని యుద్ధంలో ఆయుధాలు పట్టను. నా సైన్యం మాత్రం కౌరవుల పక్షాన యుద్ధం చేస్తుంది. సైన్యం తన పక్షానికి దొరికిందని దొరికిందని Duryodhana సంతోషంగా బయలుదేరాడు. Arjuna మాత్రం హృదయంలో అపారమైన శాంతి, భక్తి అనుభవించాడు. అతనికి తెలుసు, యుద్ధంలో వేలాది సైన్యానికి తెలుసు యుద్ధంలో వేలాది సైన్యాల కంటే ముఖ్యమైనది శ్రీకృష్ణుడి సన్నిధి, ఆశీర్వాదం. ఆ రోజు ఆ చిన్న గదిలోనే భవిష్యత్తు మహా అస్త్రశస్త్రాలతో కాదు, ఎంపిక, భక్తి, ధర్మంతో.